అండ్ దీనికి దుపట్టా ఉంటుందా సార్? దీనికి దుపట్టా ఉంటుందా?
దుపట్టా ఉన్నాయి మేడం.
ఓకే. సో చూపిస్తున్న ప్రతి ఒక్క దానికి కూడా మీకు దుపట్టా కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో కొన్నిటికి ఏంటంటే బెనారసీ దుపట్టాస్ ఉంటాయి, కొన్నిటికి మీకు ఇలా కట్ వర్క్ దుపట్టాస్ అయితే ఉంటాయి. సైజెస్ ఎలా ఉంటాయి?
M to XXL.
M to XXL.
అవును మేడం, ఇది చూడండి.
సో ఇవే కాకుండా ఇంకా వేరే కలెక్షన్స్ కూడా దొరుకుతాయా సార్?
ఉన్నాయి మేడం. కుర్తీస్ కావాలా కుర్తీస్ ఉన్నాయి, ప్యాంట్ కావాలా ప్యాంట్ ఉన్నాయి, ప్లాజో సెట్ ఉన్నాయి, 2 piece, 3 piece, gown, umbrella.
Okay, just samples కోసం ఇవి షేర్ చేస్తున్నారు.
అవును మేడం. బ్రాండెడ్ కావాలా బ్రాండెడ్ కూడా ఉన్నాయి. ఆవాస, కోసన్, ధోని, ఇస్విత.
So all type of brands అయితే మీకు దొరుకుతాయండి. సో చూడండి ఎంత మంచి కలెక్షన్స్ అసలు. వావ్, ఇదైతే ఎంత బాగుందో. కింద వచ్చేసరికి ఇలా కట్ వర్క్ వచ్చింది.
ఇట్లా దుపట్టా వస్తుంది.
అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ ఇవి ఎం సైజ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు XXL వరకు ఉంటాయి. ఒకవేళ మీకు ప్లస్ సైజెస్ కావాలి అంటే ప్లస్ సైజెస్ కూడా దొరుకుతాయి.
ప్లస్ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 3 to 6, 6 to 10
So 10XL వరకు అవైలబులా?
అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే. అండ్ ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్ పార్ట్ దగ్గర మనకి మంచి వర్క్ ఇచ్చారండి. అండ్ ఇలా కట్ వర్క్ దుపట్టా అయితే వచ్చింది దీనికి. ఇవన్నీ కూడా మీకు 650 to 1000 rupees range. నేను చెప్పేవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. రీటైల్ ప్రైజెస్ కావాలి అంటే మీకు వేరేగా ఉంటుందన్నమాట. సో వాటి కోసం మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సింగిల్ పీస్ కావాలా డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, ఇస్తాము సింగిల్ పీస్.
హ్మ్.
షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీ దొరుకుతుంది.
ఓకే.
సైడ్ కట్ ఉన్నాయి, అంబ్రెల్లా ఉన్నాయి, బ్రాండెడ్ కూడా దొరుకుతుంది.
సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుందా sir?
9 to 5 o'clock open ఉంటాయి మేడం.
హ్మ్.
L to double.